పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. భూమి జలమగ్ని ఖం వాయు భూత పంచకంబు స్థూల సూక్ష్మము కారణంబు స్వప్న జాగ్రత్త సుషుప్తి అజ్ఞాన జాతములును కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. భూమి, నీరు, నిప్పు, ఆకాశము, గాలి అను పంచభూతములు స్థూలము సూక్ష్మము కారణమను శరీరములు జాగ్రత్త స్వప్నము సుషుప్తి అవస్థలు అజ్ఞానమనునవి పన్నెండు తత్వముల సమూహము. ఇట్టి పన్నెండు తత్వంబులీ విధంబుపై చతుర్వింశతి తత్వవ్రజము గలిపి వరుస ముప్పది ఆరు తత్వంబులయ్యే కలుషగత వేషభూష ఆ ఖైలలీషా.
ఈ పన్నెండు తత్వములు పైన చెప్పిన ఇరువది నాలుగు తత్వముల సమూహము కలిపి ముప్పది ఆరు తత్వములు అయినవి. ఉన్నదియు పుట్టుటయు వృద్ధి నొందుటయును మారుటయు క్షీణనాశముల్ పరగుచుండుట నేడు షడ్భావ వికృతంబులనగన్ ఇవియే కలుషగత వేషభూష ఆఖైలలీష. ఉండుట, పుట్టుట, పెరుగుట, మారుచుండుట, క్షీణించుట, నశించుట అను ఈ ఆరు రకములైన మార్పులను భావ వికృతములు అందురు. ఆకలియు దప్పి మోహంబు శోకముదిమి చావులను షడూర్ములు నివి సత్యముగను అఖిల ముని జనగమన సన్యాస వినుత కలుషగత వేషభూష ఆఖైలలీష. మననశీలురకు మార్గదర్శివై సర్వసంగ పరిత్యాగులచే కీర్తింపబడువాడా, ఆకలి, దాహము, వ్యామోహము, దుఃఖము, ముసలితనము, చావు అనునవి నిజమునకు ఆరు పీడలు.